Hi, hello, నమస్తే, welcome to Plus TV. నేను అలంకృత. సో రీసెంట్గా బీఆర్ఎస్లో కవిత గారు మాట్లాడిన విధానం కానీ, అంటే వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన విధానం కానీ, అంటే కేటీఆర్ బాపు గారు ఇంకా ఏం రియాక్ట్ అవ్వలేదు. దాని గురించి మన త్రిపురనేని చిట్టిబాబు గారు ఏం మాట్లాడతారో చూద్దాం. Hello sir.
Hello sir.
Sir, మరి మొన్న చూసారా సడన్గా ఒకేసారి తను బయటకు వచ్చి స్టేట్మెంట్లు పాస్ చేయడం హరీష్ గారి గురించి, దాని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు అమ్మాయి తొందరపడుతుంది, అనవసరం. హరీష్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. పార్టీలు ఒకప్పుడు ఒక మాట మాట్లాడింది, అది వాస్తవం. నిజంగా అది ఒక నాయకురాలుగా, పార్టీ సభ్యురాలుగా మాట్లాడటంలో తప్పు లేదు. మన పార్టీలో కోవర్ట్లు ఉన్నారు, దెయ్యాలు ఉన్నారు, ఆ విషయం జాగ్రత్త పడండి, జాగ్రత్త పడాలని కోరుకున్న తండ్రికి రాసింది. ఎందుకు దాంట్లో అర్థం, దాంట్లో రీజన్ ఎందుకు సబబైనది అంటే, ఆ అమ్మాయి ఒక తండ్రికి ఒక లెటర్ రాసింది. తండ్రికి అంటే తండ్రిగా అని కాకుండా ఒక పార్టీ అధ్యక్షుడికి, ఒక పార్టీ సభ్యురాలుగా ఒక లెటర్ రాసింది. ఇలా తప్పులు ఉన్నాయి, ఇలా ఉన్నాయి, ఇలా ఉన్నాయని, ఇలా సర్దాలని. అది ఏ నాయకురాలు, ఏ అధినాయకుడికి పార్టీలో సభ్యులు ఎవరైనా రాసుకుంటారు కదా, అది సభ్యుడికి నా అధినాయకుడికి సంబంధించిన విషయం. అది బయటికి రాకూడదు, బయటికి రాదు. ఎప్పుడు బయటకు వస్తుంది? ఈ రాసిన సభ్యులే బయటికి తీసుకురావాలి, లేదా అధినాయకుడు బయట పెట్టాలి. బయటికి ఎలా వచ్చింది? ఈ అమ్మాయి తండ్రికి అధ్యక్షుడికి రాసిన లెటర్ బయటికి ఎలా వచ్చింది మీడియాలోకి? So there is somebody who has దాన్ని బయటికి లీక్ చేశాడు అనేది తేటతెల్లం, కొట్టొచ్చినట్టు కనపడతారు కావాలి.
కావాలని
ఎందుకంటే కేసీఆర్ గారు ఆ కూతురు రాసిన ఉత్తరాన్ని బయట పెట్టడు కదా, అవసరం లేదు కదా ఆయనకి.
లేదు.
అలాగే కూతురు తనే లెటర్ రాసి తను బయట పెడతా పెట్టదు కదా. సో ఎవడో మూడో వ్యక్తి ఈ వీళ్ళిద్దరి మధ్య ఉండాల్సిన జరిగిన సంభాషణని ఎవరో మూడో మీడియాకు వచ్చిందంటే ఎవరో మూడో వ్యక్తి లీక్ చేశారు. అది అందుకని చెప్పి దెయ్యాలు ఉన్నారు, ఈయన దాంట్లో ధర్మం ఉంది, న్యాయం ఉంది, అమ్మాయి సహేతుకమైన ఇది. దాని నుంచి ఇప్పుడు అమ్మాయిని సస్పెండ్ చేసినాక సస్పెండ్ ఎందుకు చేశారు, ఏమిటి దాంట్లో స్ట్రాటజీ ఏంటి, ఎందుకు కేసీఆర్ అంతటా ఆయన కూతుర్ని, రాజకీయాల్లో మామూలు అమ్మాయి, రాజకీయాల్లో రక్తబంధాలు కాదు, పార్టీ ముఖ్యం. రాజకీయాల్లో ఏ పార్టీ అయినా పార్టీ ముఖ్యం, పార్టీ తర్వాతే కూతురో కొడుకు అల్లుడు ఎవరైనా. కరుణానిధి గారు తన కూతుర్ని కనిమొళిని అరెస్ట్ చేస్తే పార్టీ పక్కకు పంపించలేదా? మరి తర్వాత అన్ని అమ్మాయి క్లియర్ అయినాక చేర్చుకున్నారు. ములాయం సింగ్ కొడుకును ములాయం సింగ్ తమ్ముడికి గొడవ వస్తే తమ్ముడిని పక్కన పెట్టి కొడుకుని పైకి ఎత్తించలేదా? ఆ తర్వాత తమ్ముడు మరి ములాయం సింగ్ చనిపోయినాక తమ్ముడు ములాయం తమ్ముడు మళ్ళీ కొడుకుతోని బాబాయ్ బాబాయ్ అని చేరలేదా? ఇవన్నీ రాజకీయాల్లో పార్టీని కాపాడుకోవడం కోసం ఎవరినైనా పక్కన పెడతారు. ఇది మన రాష్ట్రంలో కొత్త కాదు, దేశంలో కొత్త కాదు, ఎక్కడైనా ఇది ఆనవాయితీ. ఎందుకంటే పార్టీ ముఖ్యం. పార్టీ ఉంటేనే కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, కవిత అయినా, ఎవరైనా.
అవును.
పార్టీ లేకపోతే ఉంది. సో పార్టీ బదనాం అవుతుంది అన్న కారణం చేత అమ్మాయిని సస్పెండ్ చేశారు. అది ఎందుకు బదనాం అవుతుంది, ఏ కారణం చేత? లిక్కర్ స్కాము బయటకు వస్తుందనా, లేదా ఇంకేమైనా విషయాలు బయటకు వస్తున్నాయనా? ఈ బయటకు వస్తున్నాయి, ఇవన్నీ బయటకు వస్తే పార్టీ పరువు మొత్తం పోద్ది అనే ఒక భయాందోళనతో
కావాలని వాళ్ళు వాళ్ళే స్కెచ్ చేశారంటారా సార్?
ఇప్పుడు ఈ అమ్మాయి చేసి తప్పులు ఏమున్నాయో కూడా తెలియాలి కదా. కావాలని స్కెచ్ చేస్తే అయిపోదమ్మా. ఏదో ఆధారం విషయం లేకుండా ఉంటే పార్టీ నుంచి అందులో ఒక కేసీఆర్ నిర్మించిన పార్టీ, ఆ పార్టీ ఆ కేసీఆర్ కూతుర్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయటం అంటే ఊరిని ఏదో బలమైన కారణం లేకుండా చేయరు కదా. బలమైన కారణం లేకుండా ఊరిని అంత ఈజీగా ఆషామాషిగా చేయరు. చేశారంటే ఏదో పార్టీకి నష్టం జరగబోయే కాలం కనబడుతుంది ఆయన దృష్టిలో, కేసీఆర్ దృష్టిలో.
ఓకే.
ఈ ఈ ఇలా వెళ్తే ఇంకా పార్టీ బాగా నష్టపోతుంది కనుక ఈ అమ్మాయిని తప్పిస్తే కానీ, కూతురైతే ఎవరైనా పార్టీని కాపాడుకోవాలంటే తప్పిస్తే కానీ పార్టీ నిలబడదు. ఎందుకంటే పార్టీ ఇప్పుడు పెరుగుతుంది. పార్టీ ఎక్కడ పెరుగుతుంది? ప్రజలందరిలోనూ నిరాశ నిస్పృహ వచ్చేసింది కాంగ్రెస్ మీద. అయ్యో బుద్ధి తక్కువ ఓట్లు వేసాం వీళ్ళకి, పొరపాటు అయిపోయింది తిట్టుకుంటున్నారు, ఆడవాళ్ళు శాపనార్థాలు పెడుతున్నారు. ఇలాంటి మళ్ళీ అందరూ కూడా మళ్ళీ కేసీఆర్ కావాలి, కేసీఆర్ రావాలి, బీఆర్ఎస్ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు. ఈ కోరుకుంటున్న స్టేజ్లో నైతిక విలువలు పోయి ఒక ఇదివరకు తెలంగాణ అంటే దేశమంతా ఎదురు చూసింది. తెలంగాణ చీఫ్ మినిస్టర్ కేసీఆర్ అంటే దేశమంతా నేషనల్ లీడర్ లెవెల్లో చూసింది. ఇప్పుడు ఎక్కడరా అంటే తెలంగాణని ఆ బ్రాండ్ ఇమేజ్ పోయింది. తెలంగాణ సీఎం ఎవరంటే రాహుల్ గాంధీ కాళ్ళ దగ్గర కూర్చునే వాళ్ళలో ఒకడు అన్నట్టు అయిపోయింది. బ్రాండ్ ఇమేజ్ పోయింది, ఆ రెస్పెక్ట్ పోయింది, హానర్ పోయింది. సో ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు, మన తెలంగాణ ఏనాడు పోరాడి తెచ్చుకున్నాక మన తెలంగాణ మళ్ళీ బాంచన్ కాలు ముక్తదారని కాంగ్రెస్ కాళ్ళ దగ్గర పడు, ఢిల్లీ కాళ్ళ దగ్గర పడి ఉండే పార్టీ అయిపోయింది అని రాష్ట్రం అయిపోయింది అని బాధపడుతున్నారు. ఈ స్టేజ్లో బాగా పెరుగుతుంది. ఈ పెరుగుతున్నదిలో చిన్న మచ్చపడ్డా మళ్ళీ దెబ్బతింటుంది. సో ఆ పెరుగుతున్న దాన్ని కాపాడుకోవాలి కదా, కాపాడుకోవటం కోసం చేశారు. అది అమ్మాయి అర్థం చేసుకుని కామ్గా ఉండాలి. ఆడపిల్ల కొంచెం సమయం పాటించి ఉండాల్సింది. ఆ అమ్మాయి తొందరపడి ఆవేశపడి తన ఇంటి మీద తనే రాళ్ళేస్తే ఇంకేంటి?
హ్మ్.
ఇంకా అమ్మాయిని సస్పెండ్ చేయడం తప్పులేదు అనిపిస్తుంది కదా, కరెక్ట్ కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు హరీష్ రావు అనేవాడు మాస్ లీడర్.
హ్మ్.
ఈ పార్టీకి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ముగ్గురు పిల్లర్సు.
హ్మ్.
స్త్రీ విభాగానికి కవితని జోడించారు. కవిత చూసుకుంది బాగానే, జాగృతి పెట్టి బాగానే మహిళలోకి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మెయిన్ పిల్లర్స్ని ఒకళ్ళొకళ్ళు తోసుకుంటూ ఉంటే పార్టీ ఏమవుద్ది?
హ్మ్.
హరీష్ రావును బదనాం చేయాలని చేస్తే ఎవరికి నష్టం? నీకు పార్టీకి నష్టం, కేసీఆర్కి నష్టం కదా.
హ్మ్.
ఆ మాత్రం విచక్షణ కావాలి. ఆ విచక్షణ లేకుండా అమ్మాయి తొందరపడి మాట్లాడుతుంది, కరెక్ట్ కాదు. సమయం కావాలి. జరిగింది ఎందుకు తీశారు, నాన్న ఎందుకు నన్ను సస్పెండ్ చేశారు? కన్నత
అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్‌లో నిజంగానే అపనిజాయితీ జరిగిందనేది.
అదే కాంగ్రెస్ ఆరోపణలు అని అంటున్నాం, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఆరోపణలు.
హ్మ్.
ఇది కాళేశ్వరం అనేది ఒక సింగిల్ ప్రాజెక్ట్ కాదు, అది మల్టిపుల్ ప్రాజెక్ట్.
హ్మ్. హ్మ్.
అది ఆ మల్టిపుల్ దీంట్లో ఎక్కడో ఒక రెండు పిల్లర్స్ దెబ్బతిన్నా మాత్రం ప్రాజెక్ట్ మొత్తం అనేది పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం.
హ్మ్. హ్మ్.
అది 1000 కోట్లు, 1,00,000 కోట్లు ప్రాజెక్టే 82,000 కోట్లు అయితే 1,00,000 కోట్లు తినేశారనేది పచ్చి బూటకం మాటలు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం జరిగిందా భారతదేశంలో? చాలా చోట్ల జరిగింది, చాలా చోట్ల నర్మదా దీంట్లో, గుజరాత్, మధ్యప్రదేశ్లో ఎక్కడ కట్టినప్పుడు, డ్యామ్స్ కట్టినప్పుడు ఎక్కడ ఒక చోట చిన్న టెక్నికల్ మిస్టేక్స్.
హ్మ్.
అది సీఎం ఏం చేస్తాడు?
హ్మ్.
CM only suggest. CM అనేవాడు ఏం చేస్తాడంటే ప్రాజెక్ట్ ప్లాన్ వచ్చినాక ఓకే, లేదంటే ఈ ఇంకో 2 జిల్లాలు కూడా కవర్ అయ్యేటట్టు చూడండి ప్లాన్లో, ఇలాంటివి చెప్తాడు తప్పితే ఇది ఇంత సిమెంట్ ఇంత ఇసుక ఏం చెప్పడు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఫూలిష్గా ఆయనే ఇంజనీరు అంటే కుదిరింది సాగుతాన్ని సాగించుకుంటున్నట్టు.
అంటే ఇంకొక మాట కూడా వినిపిస్తుంది. కేటీఆర్ గారు వెనకుండి కవిత గారిని ముందుకు నెట్టి ఇలాంటి గొడవలు.
ఏం అవసరమ్మా కేటీఆర్కి కవితను నెట్టాల్సిన, ముందుకు వెనక్కి నెట్టాల్సిన అవసరం ఏముందమ్మా?
హ్మ్. అంటే హరీష్ గారిని ఏమన్నా సైడ్ చేయడానికి.
కేటీఆర్ నెంబర్ 2లో ఉన్నాడు, హరీష్ రావు నెంబర్ 3లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ ముగ్గురు మధ్య పొరపక్షాలు ఉన్నట్టు ఏమీ లేవు.
హ్మ్.
వాళ్ళిద్దరూ బాగా బాగుండుగా హ్యాపీగానే ఉన్నారు.
హ్మ్.
రేపు ఇప్పుడేమి ఎన్నికలు లేవు.
అవును.
ఇప్పుడు ఎన్నికలు ఉంటే అన్నా సీఎం క్యాండిడేట్ కేసీఆర్ తర్వాత ఎవరు సీఎం క్యాండిడేట్ అని ఆయన బతికోరా లేదు, ఆయన బతికే ఉన్నాడు.
కొట్లాడుకోవడానికి. హ్మ్. హ్మ్.
ఆయన తలవాల్సిన తర్వాత అప్పుడు అన్నా అర్థం ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఆయన బతికే ఉన్నాడు. ఆయన హెల్త్ చాలా మేధావిగానే ఉన్నాడు కదా.
హ్మ్.
ఆయన ఏమి బ్రెయిన్ పనిచేయకుండా ఆయన లేదు. సో ఆయన ఉండగా ఏం అవసరం ఉంది ఒకళ్ళ మీద ఒకళ్ళు?
హ్మ్.
అందరూ ఆ గొడుగు కింద ఉండాల్సిందే కదా.
అంటే చాలా గత కొన్ని రోజులుగా, సంవత్సరాలుగా కేటీఆర్ గారు, కవిత గారు మాట్లాడుకోవట్లేదంట. అసలు లిక్కర్ స్కామ్ నుంచి వచ్చిన తర్వాత కూడా మందలించడానికి వెళ్ళలేదంట.
అవును, లిక్కర్ స్కామ్ వచ్చిందా? వెళ్ళి లిక్కర్ స్కామ్ అప్పుడు జైల్లో ఉన్నప్పుడు ఎవరు కలిశారమ్మా?
కేటీఆర్ గారు వెళ్ళారు. దాని తర్వాత బయటకొచ్చాక ఎలాంటి ఫోన్ గాని, ఏం గాని
కేటీఆర్ వెళ్ళారు. బయటకు వచ్చేదాకా ఇంట్లో బయటకు వచ్చినాక రిసీవ్ చేసుకుంది కేసీఆర్, కేటీఆర్. ఇంట్లో రిసీవ్ చేసుకుని ఇంట్లో తీసుకెళ్ళి బుధం మీద పెట్టుకుని ఓదార్చి అన్నీ. తర్వాత అది వేరు, ఒక రక్తబంధంగా సింపతి చూపించుకున్నాడు, అయ్యో అని బాధపడ్డాడు. తర్వాత విషయం వచ్చేటప్పుడు పార్టీకి భంగం, పార్టీకి పెద్ద నష్టం జరుగుతుంది అన్నప్పుడు అది చెల్లి కాదు తల్లి కాదు, రాజకీయాల్లో అది బేసిక్. అది రాజకీయాల్లో పార్టీ నష్టపోతుంది అంటే తల్లి లేదు, చెల్లి లేదు, అన్న లేదు, తమ్ముడు లేదు. పార్టీ నష్టపోతుందంటే ఎవరినైనా పక్కన పెట్టి పార్టీని కాపాడుకోవాలి. ఎందుకంటే పార్టీని కాపాడుకోకపోతే ఎవరు లేరు, ఎవ్వరు లేరు. కనుక పార్టీని కాపాడుకోవాలి. ఆ నేపథ్యంలో పార్టీని కాపాడుకోవటానికి దూరంగా ఉన్నాడు. ఎందుకంటే తనకి ఎన్నో తెలుసుంటాయి అని దగ్గరికి వస్తుంది. ఇప్పుడు కేజ్రీవాల్ని వేశారు, ఏ 6 మినిస్టర్లు వేశారు ఢిల్లీలో, లోపల ఎంతోమందిని లోపల వేశారు ఆ కేసులో. ఎప్పుడు ఈ అమ్మాయి టర్న్ వస్తుందో తెలియదు. సో టర్న్ వస్తుందో లేదో అనుకునేది, టర్న్ వచ్చే అవకాశాలు ఉన్నాయేమో. అది కేసీఆర్ కేటీఆర్కి అర్థమై ఉండొచ్చు, కేసీఆర్కి కూడా అర్థమై ఉండొచ్చు. లేకపోతే కేసీఆర్ నోరు మూసుకోండి అంటే మూసుకుంటారు కదా. కేసీఆర్ ఎదిరించే శక్తి ఏం కాదు కదా కేటీఆర్కి, హరీష్ రావు. కానీ మీరు నోరు మూసుకోండి అని ఒక స్టేట్మెంట్ ఆయన అయితే సైలెంట్ అయిపోతారు. అలా కేసీఆర్ గారు కూడా అలా చేయలేదంటే ఏదో ఉంది అక్కడ, ఏదో సంథింగ్ కమింగ్ అవుట్. అదేదో పార్టీకి భంగ పార్టీకి నష్టపరిచే కార్యక్రమ విషయాలు ఏవో బయటికి రాబోతున్నాయి. లిక్కర్ స్కామ్ అవచ్చు, రాబోతున్నాయి. అందుకని ఆయనే అంగీకరించి పంపించాడు.